హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన attitude ఎలా ఉండాలి? మన జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉండాలి అంటే కొన్ని మనం మార్చుకోవాలి. మన attitude ఎప్పుడు కూడా ప్యారెట్ వలె ఉండకూడదు. మన attitude ఎప్పుడు కూడా ఈగల వలె ఉండాలి. ప్యారెట్ ఎక్కువగా మాట్లాడుతుంది, శబ్దం చేస్తుంది, కానీ ఆకాశం పైకి ఎగరలేదు. ఈగల్ ఎప్పుడు కూడా సైలెంట్గా ఉంటుంది. దానికి ఎక్కువ పవర్ ఉండి ఆకాశం పైకి ఎగురుతుంది. అలాగే మీరు ఎప్పుడైనా ఈగలను గమనించినట్లయితే ఎప్పుడు కూడా ఎగిరేటప్పుడు తన శబ్దం చేయటం ఎప్పుడూ జరగదు. ఎందుకంటే తన మైండ్ పైన, తన రెక్కల పైన ఫోకస్ పెట్టి తను ఎక్కడికి రీచ్ అవ్వాలో అక్కడ రీచ్ అవుతుంది. దీని గురించి నేను నీకు మూడు టిప్స్ చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఫస్ట్ది, ఈగలు ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ని అవాయిడ్ చేస్తుంది, సైలెంట్గా ఉంటుంది. ఈగల్ ఆకాశం పైకి ఎగిరేటప్పుడు కాకి వచ్చి వెనకాల పొడుస్తూ ఉంటుంది, ఎందుకంటే తన మార్గాన్ని డిస్టర్బ్ చేయాలని చెప్పేసి. అప్పుడు ఆ ఈగల్ కాకి తన పైన ఉన్న సంగతి తను గుర్తించినా సరే దానిపై పోరాడదు, యుద్ధం చేయదు. తన్ని ఎంత డిస్టర్బెన్స్ చేసినా, ఎంత బాధనైనా భరించుకుంటూ తన రెక్కలపైన ఫోకస్ పెట్టి ఇంకా ఆకాశంలోకి ఎగురుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆకాశం పైకి ఎగురుతూ ఉందో ఈ ఈగలు తన పైన ఉన్న కాకి గురించి పట్టించుకోదు. అప్పుడు కాకికి చాలా భారంగా మారుతుంది. ఎందుకంటే ఈగలు ఆకాశం పైకి ఎగిరే కొద్దీ తను గాలి పీల్చుకోలేదు, ఎందుకంటే అది ఆకాశం పైకి ఎగురుతుంది కాబట్టి. అప్పుడు ఈ ఈ కాకి తనంతట తానే కిందకు వచ్చేస్తుంది. అప్పుడు ఆ ఈగలు తనకున్న బరువుని, బాధని అన్నిటి నుండి కూడా రిలీఫ్ అయ్యి తనపై తను ఫోకస్ పెట్టి ఇంకా పైకి ఎగురుతుంది. ఫ్రెండ్స్, మన జీవితంలో కూడా ఈగల్లాగా పొడిచేవాళ్ళు మన చుట్టూరు ఉంటారు. మన ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, ఛాలెంజెస్ కావచ్చు, ప్రాబ్లమ్స్ కావచ్చు, స్ట్రగుల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. వాటి గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. నువ్వు ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అంటే వాటి గురించి నువ్వు పట్టించుకోకూడదు. నువ్వు ఎప్పుడైతే ఆకాశం పైకి లేదా నీ జీవితంలో ఒక సక్సెస్ మ్యాన్గా ఒక సక్సెస్ మ్యాన్గా నువ్వు ఉండాలి అంటే వాటి గురించి నువ్వు పట్టించుకోకూడదు. ఎప్పుడైతే నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అనుకుంటావో అప్పుడు నీకున్న ప్రాబ్లమ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, నెగిటివ్ థింకింగ్ ఉన్న ఏదైనా సరే ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటుంది. నీ జీవితంలో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అవి నిన్ను చాలా బాధపడుతూ ఉంటాయి. అప్పుడు నువ్వు వాటి గురించి పట్టించుకోకూడదు. చాలామంది మనల్ని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, మనపై నిందలేస్తూ ఉంటారు, మనల్ని తిట్టుకుంటూ ఉంటారు. అప్పుడు వారితో నువ్వు తగాదపడి నువ్వు చెప్పేదంతా రాంగ్ అని వారితో నువ్వు పోరాడినా వాళ్ళు సైలెంట్గా ఉండరు. అప్పుడు నువ్వు చేయాల్సింది వల్ల సైలెంట్గా ఉండటమే. నువ్వు పెట్టాలి, నువ్వు రీచ్ అవ్వాలి అనుకున్నది ఏదైనా సరే నువ్వు అక్కడ రీచ్ అవ్వాలని నీ గోలు నువ్వు ఉన్నట్లయితే నిన్ను నీ చుట్టూ ఉన్న ప్రతి నెగిటివ్ థింకింగ్ కావచ్చు, స్ట్రగుల్స్ కావచ్చు, లేదా నీపై క్రిటిసైజ్ చేసే ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అవన్నీ కూడా ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. నువ్వు జీవితంలో ఉన్నతమైన స్థానానికి ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఒక ఆరోగ్యమైన వ్యక్తి కావచ్చు, ఎలాగా ఉండాలనుకుంటున్నావు అలా ఉండాలి అంటే కొన్ని నెగిటివ్ థింకింగ్స్ని నువ్వు అవాయిడ్ చేయాలి. కొంతమంది గురించి నువ్వు పట్టించుకోకూడదు, కొన్ని ప్రాబ్లమ్స్ గురించి నువ్వు ఆలోచించకూడదు. అప్పుడే నువ్వు నువ్వు అనుకున్న టార్గెట్ని నువ్వు రీచ్ అవుతావు. సెకండ్ వచ్చేసి ఈగల్ ఎప్పుడు కూడా గాలి గాలి వానని ప్రేమిస్తుంది. ఈ ఆకాశంలో చాలా పక్షులు తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే గాలి వాన మొదలవుతుందో అవన్నీ కూడా ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళాలనుకుంటాయి. అంటే తన నివాసానికి వెళ్ళి క్షేమంగా ఉండాలనుకుంటాయి. కానీ ఈగల యొక్క attitude డిఫరెంట్. ఎప్పుడైతే గాలి వాన మొదలవుతుందో దానికి ఎదురుగా పరిగెడుతుంది. దానికి ఎదురుగా ఎగురుకుంటూ వెళ్ళి అది ఎంత దూరం వెళ్తుందంటే ఎక్కడ నుంచి అయితే వర్షం పడుతుందో దాన్ని దాటేసి పైకి వెళ్ళి ఉంటుంది. అప్పుడు దానికి ఉన్న గాలి వాన అన్నీ కూడా ఫేడెట్ అయిపోతాయి. అప్పుడు అది హ్యాపీగా ఉండగలుగుతుంది. మన జీవితంలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కొన్ని ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. వాటిని మనం ఎదిరించగలగాలి. ఎప్పుడైతే నువ్వు వాటిని ఎదిరించగలుగుతావో నువ్వు అనుకున్న నీ గోల్, నీ డ్రీమ్స్, నీ టార్గెట్ని నువ్వు రీచ్ అవుతావు. ఎప్పుడైతే నువ్వు రీచ్ అవుతావో నువ్వు అనుకున్నది, నీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా ఫేడ్ అవుట్ అయిపోయి నీకు సంతోషాన్ని ఇస్తాయి, హ్యాపీనెస్ ఇస్తాయి. నువ్వు ఒక సక్సెస్ మ్యాన్గా నిన్ను నిరూపించుకోగలుగుతాయి. మనం ఎప్పుడు కూడా కష్టపడకుండా, ఎప్పుడు కూడా మనం స్ట్రగుల్స్, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా జీవితంలో ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళలేము. మూడోది వచ్చేసి ఎప్పుడు ఈగలు ఒంటరిగా ఎగురుతుంది. మీరు ఎప్పుడైనా ఈగలను గమనించినట్టయితే ఎప్పుడు కూడా ఈగలు మిగతా పక్షులతో ఎగరాలనుకోదు. ఎప్పుడు కూడా ఈగల్ వాటితో టైం స్పెండ్ చేయాలనుకోదు. ఎందుకంటే అవి కూడా ఒక మనుషుల్లాగానే ఉంటారు. మన మనుషులు ఎప్పుడు కూడా నలుగురు కలిసేము ఉంటే కనుక నా గురించి వాడు, వాడు గురించి నేను, ఇట్లా ఒకరిని ఒకరిని క్రిటిసైజ్ చేసుకుంటూ ఉంటాం, ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉంటాం. ఎప్పుడు సమయం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాడిపైన లేనిపోని నిందలు చేయాలి, వాడి గురించి చెడ్డగా వేరేవాడికి చెప్పాలి. అప్పుడు దానివల్ల ఏమవుతుందంటే మనకున్న గ్రోత్, మనకున్న మైండ్ సెట్ అన్నీ చేంజ్ అయిపోతూ ఉంటాయి. అందుకే ఈగలు అనుకుంటుంది ఎప్పుడు కూడా వాటితో కలిసి జీవించాలనుకో అనుకోదు. ఎప్పుడు కూడా ఈగలు అందరితో కలిసి ఎగరాలి అని అనుకోదు. ఎందుకంటే ఈగలు తెలుసు, ఈ పక్షులన్నిటికీ రాజును నేను, ఈ పక్షులు ఏది కూడా నేను ఎగిరినంత పైకి ఇవి ఎగరలేవు. సో నేను వాటితో టైం స్పెండ్ చేయటం వల్ల నాకున్న బలాన్ని, నాకున్న కాన్ఫిడెన్స్ని, నాకున్న మైండ్ సెట్ని నేను పోగొట్టుకుంటాను తప్ప నేను అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వలేను. మనం కూడా ఈగల్లాగా ఆలోచిస్తే ఈ జీవితంలో మనం ఉన్నతమైన స్థితిలో ఉంటాము. అంటే ఒక సక్సెస్ మ్యాన్గా నిలవగలుగుతాము. మనకున్న ప్రతి ప్రాబ్లంను ఎదిరించగలుగుతాము, ప్రతి సమస్య నుండి మనం బయటపడతాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Have a nice day.